హలో, హాయ్, నమస్తే మెంకి. రెండు ముచ్చట్లు గట్టిగా మాట్లాడుకుందాం. ఆసిఫాబాద్ జిల్లాలోని దహెగాం మండల కేంద్రంలో ఒక నిండు గర్భిణి వైద్యం కోసం వెళ్ళాలంటే ఎడ్ల బండి మీద వాగు దాటి వైద్యం కోసం వెళ్ళాల్సిన దుస్థితి మన తెలంగాణలో ఉన్నదంటే తెలుసా? ఎంత దురదృష్టకరం. అదేవిధంగా ములుగు జిల్లాలోని వెంకటాపురం మండల కేంద్రంలోని పాలమూరు గ్రామంలో ఇప్పటికీ వైద్య సేవలు అందక అక్కడుండే ప్రజలు సతమతమవుతున్నారని తెలుసా? ఆడ వెంకటాపురంలోని పాలమూరు గ్రామంలో రోడ్డు నిర్మాణాలు లేవు, ఒక హాస్పిటల్ లేదు, ఇంటర్నెట్ సౌకర్యం లేదు. అక్కడ ప్రజలు వైద్యం కోసం వెళ్ళాలంటే కర్ర మీద 10 కిలోమీటర్లు వెళ్ళి వైద్యం చేసుకోవాల్సిన దుస్థితి అక్కడ తెలంగాణలో ఉన్నది. ప్రజలారా గమనించాలే. అక్క సీతక్క, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి సీతక్క ఎక్కడున్నది? నువ్వు పదవి రానప్పుడేమో ప్రతి పల్లెలకెళ్ళి ప్రతి సమస్య తెలుసుకుంటావు, పదవి వచ్చినాకనేమో పల్లెల్లే దేకవు. ఏమైందక్క? పదవి రాకముందు గుట్టలెక్కుతావు, మూటలు మోస్తావు, పదవి వచ్చినాక నువ్వెక్కడ కనబడవు. అక్క, పదవి రాకముందు బట్టలు పంచి పెడతావు, పదవి రాకముందు అన్నం పంచి పెడతావు, పదవి వచ్చినాక నువ్వు ఏడ కనిపించవు. అక్క, ఏమైందక్క? ములుగు జిల్లాలోని ప్రజలు గ్రామాలు రోడ్ల నిర్మాణాలు లేక, కరెంటు లేక, వైద్యం అందక అక్కడ ఉండే ప్రజలు సతమతం అవుతున్నారు అని తెలియజేసుకుంటూ మేము thank you. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టండి.